కొత్తగా చూసేవాళ్ళు మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఏం చెప్పినావు జత?
జత 23.
23. పిల్లలు కాళ్ళ కిందికా?
పిల్లల కాళ్ళ కింద మూడు.
జత గొర్రెలు ఎంత చెప్తివి? జత గొర్రెలు? జత ఎంత చెప్తివా?
ఇవా? 16,000 చెప్పినానా?
16. అన్ని గొర్రెలేనా?
పిల్లలు.
ఏం చెప్పినావు జత?
జత 22,000.
గొర్రెలు. పిల్లలు కాళ్ళ కిందికా?
10 పిల్లలు కాళ్ళ కింద.
కాళ్ళ కింద. ఏం చెప్తున్నా జత? జత గొర్రెలు 15ఆ? ఏం చెప్పినావు జత?
25 చెప్పిన అదే.
20?
5.
పొట్టి గొర్రెలా?
పొట్టి గొర్రెలు, కొదాలండి.
16. 25,000. ఎట్లా చెప్పినారు జత?
ఏమో తెలదన్నా.
ఏం చెప్పినారు పిల్ల గొర్రె? అవునా? ఏం చెప్పినారు నా జత?
ఇవి 13,000 చెప్పినా.
13,000. ఓ పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె.
13,000.
10,000తో ఇచ్చేదేనా?
ఎట్లా చెప్పినారు జత?
24.5తో చెప్తాను.
24.5. పిల్లల్లే?
పిల్లలు, పిల్లలు, 10 పిల్లలు కాళ్ళ కింద.
కాళ్ళ కింద.
100 పెద్ద ఉండదు.
నూరా అన్నీ?
100 పెద్ద.
100 గొర్రెలు. 20?
24,000తో.
24,000తో. పిల్లలు కాళ్ళ కిందకి.
10 పిల్లలు.
14.5.
ఆ?
14.5.
ఒకటి 14.5. ఇచ్చే రేటు? ఇచ్చే రేటు? కొదాలా? కొదాలా? పొట్టేళ్ళా కొదాలా?
కొదాలా.
ఏం రేటు చెప్పినారు జత?
ఏమన్నా వాళ్ళ.
మళ్ళీ కట్టి పెట్టుకుంటే ఎవరిది? ఎవరు ఇవి? నువ్వా?
పని చేస్తుందా లేదయ్యా? నేను చెప్పేది ఒకటినా? వ్యాపారం చెప్పలేరా?
ఎట్లా చెప్పినారు? నీకే.
14.5 చెప్తున్నా అన్న.
కుదాలా? అన్ని
కొదాలు, పొట్ల పిల్లలు అన్ని మిక్స్.
సరే. ఎట్లా చెప్పినారు అన్న జత?
7.5 5,000 గొర్రెలు.
ఎట్లా చెప్పినావా జత?
గొర్రె 20,000.
20 జత 20,000. ఎట్లా చెప్పినారు పిల్ల గొర్రె?
పిల్ల గొర్రె 14,000.
14,000. నువ్వు అన్నిటికీ లేవే?
అన్నిటికీ లేవు, ఉండేది అలాగవే.
గొర్రెలు జత?
అన్నీ అయితే కట్ట కట్ట అయితే 26,000 చెప్తున్నాడు.
జత 26,000. ఎంత చెప్పినారు పిల్ల గొర్రె? ఎంత చెప్పినారు?
అదే ఇదా 50 51 వేసుకో 11 12,000తో.
పిల్ల గొర్రె 12,000తో. ఒక పిల్ల ఒక గొర్రె
వాట్సాప్ వచ్చింది. నాది ఉంది ఎట్లా?
12,000.
నా పడుతున్నట్లు నా పెడుతున్నట్లు అది అది అది
పడుతుంది, నిలబడు తీస్తా. ఎంత చెప్పినావు పిల్ల గొర్రె?
12,000 చెప్పినా.
12,000 చెప్పినావా? ఇచ్చే రేటు 11.5కి ఇచ్చేస్తా.
సరే 11రా పడుతుందా?
ఎట్లా చెప్పినారు నా జత? ఎట్లా చెప్పినారు?
ఇవా
పిల్ల గొర్రె
పిల్ల గొర్రె 13,000.
13,000 చెప్పినారా? పిల్ల గొర్రె 13,000.
మాకేమో కనీసం తీగ దాపరే.
ఇందా చెప్పు. పిల్ల గొర్రె ఎంత చెప్తివి?
13,000.
ఎంత లాస్ట్ అయితే?
12.5.
12.5కి చేస్తా. ఇదే మీకు ఇచ్చేది మేము గిఫ్ట్. పిల్ల గొర్రె ఎంత చెప్తున్నా?
14,000 చెప్పినాను.
14,000. ఒక పిల్ల ఒక గొర్రె 14,000. నెల్లూరు జోడిపి ఇవే. ఎంత చెప్పినారు నెల్లూరు జోడిపి పిల్ల గొర్రె?
వాటికి వాటికి
నా పిల్ల గొర్రె ఎంత చెప్తున్నా? 15. నెల్లూరు జోడిపి కదా? నెల్లూరు జోడిపి ఒక పిల్ల ఒక గొర్రె 15,000. ఎంత చెప్తిపా? ఏం చెప్పినావా?
10.5 చెప్తున్నా.
జత
ఎట్లా?
10.5.
10.5.